మన లైఫ్లో మనం అనుకున్నది అనుకున్నట్టు టైం టు టైం జరిగితే మనం ఆగుతామా అండి? అస్సలు ఆగం కదా. నేనైతే అస్సలే ఆగా, మస్తు ఓవర్ బిల్డప్ ఇచ్చేస్తాను. కాకపోతే ఏంటి అంటే అసలు ఏమైందంటే అయినా సరే ఏదేమైనా సరే నా ఆశయం సంకల్పం చాలా దృఢమైనవి అనమాట. ఏందక్కో భారీ భారీ డైలాగులు చెప్తాను, అసలు ముచ్చట చెప్తలేవు కానీ అన్నీ చెప్తున్నావు అనుకుంటున్నారా? మీరే చెప్పురుల్లా. నేను ఇంకో ప్రతి సండే మస్తు లేట్ అవుతుందన్నమాట. చికెన్ అంటే ఖచ్చితంగా సండే నాన్ వెజ్ ఉంటుంది కదా, అందులోనూ పిల్లలకు స్కూల్ ఉండదు కాబట్టి మస్తు లేట్గా లేవడానికి ట్రై చేస్తా. ఇంకా అట్లా ఒక్కొక్క పని ఒక్కొక్క పని లేట్గా అయిపోతుంది అనమాట. సరే ఇంకా అట్లయినా ఈసారి ఏంటి అంటే నిన్న చెప్పినా కదా వీడియోలో నేను వాటర్ ట్యాంక్ సాఫ్ చేస్తున్నారని, ఇంకా దాని పుణ్యమా అని కొంచెం ఎర్లీగానే లేవడము, పనులన్నీ అయిపోయినాయి. అమ్మయ్య అట్లీస్ట్ ఈ సండే అన్న పని తొందరగా అయిపోయింది, వంట తొందరగా చేసుకొని జల్దీ అన్నం తినేయాలని టక్కటక్క వంట స్టార్ట్ చేసిన నేను. ఇంకా బియ్యం పెట్టేసిన, మా ఆయన కూడా తొందరనే ఏమంటారు మటన్ అయితే తీసుకొచ్చిండు అన్నట్టు. ఇక మటన్ తీసుకొచ్చిన అన్ని మసాలాలు నేనైతే కట్ చేసి పెట్టుకున్నా, అంటే వాటిని ఫ్రై చేసి మళ్ళీ మిక్సీ పట్టాలి కదా అనేసి అన్నీ కరెక్ట్గా సెట్ చేసుకున్నాను. మటన్ కూడా కుక్కర్లో వేసి ఓ 4-5 విజిల్స్ వచ్చేదాకా చేసేసి పక్కన పట్టేసుకొని ఇంకా అన్నీ వేసుకొని ఒక పోపు వేయాలి అనే మూమెంట్లో ఇంకా మిక్సీ గిన్నె పెట్టి నాకు అంతే కథం టపీమని కరెంటు పోయింది. దీనమ్మ జీవితం చూసినా ఇంకా ఏం చేద్దామా, ఇక్కడనేమో ఇన్వర్టర్స్ ఉండయాయే. నేను ఏది అనుకున్నా అసలు అది కానే కాదనమాట. నా అంత బ్యాడ్ లక్ అసలు ఇంకా ఈ ప్రపంచంలో ఇంకెవ్వరికి ఉండదేమో. దరిద్రం అంతా నా చుట్టే తిరుగుతూ ఉంటుంది wifi లెక్క. ఇంకా మా ఆయన ఫోన్ చేసి బుజ్జి వంట అయిందా అంటే ఎక్కడ బుజ్జి, ఏమంటారు అల్లం పేస్ట్ అయిపోయింది, మిక్సీ పడదామనే లోపే మొత్తం కరెంట్ పోయింది అని అంటే, ఇక మా ఆయన వచ్చేసి ఇటు ఇవ్వనేసి ఇక్కడ దగ్గరలో ఒక పంప్ హౌస్ దగ్గర అయితే కరెంట్ ఉంటుంది అనమాట, అక్కడ ఇన్వర్టర్స్ ఉంటాయి. సో ఇంకా మా ఆయన వచ్చి మిక్సీ గిన్నెతో పాటు మిక్సీ కూడా పట్టకపోయి, సో ఇంకా మిక్సీ అయితే పట్టుకొని వచ్చిన అనమాట. ఇంకా అప్పుడైతే నేను వంట స్టార్ట్ చేసిన. ఇంకా యథావిధిగా చెప్పాను కదా 2, 2:30 అవుతుందని, అదే టైం అయిందనమాట. సో మీ లైఫ్లో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా ఫేస్ చేశారా మీరు? చేస్తే నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో కరెంటు కూడా లేదు కాబట్టి వీడియో అంత క్లారిటీగా ఉండదు. ఇంతవరకే చేశాను. మటన్ వండింది తీద్దాం అనుకున్నాను కానీ అస్సలు అంటే అస్సలు లైటింగ్ సరిగ్గా లేదనమాట. సో వీడియో అయితే ఇవాళ వీడియో అయితే గిదే అనమాట. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడిప్పుడే చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇవ్వడానికి నేను కూడా ట్రై చేస్తానన్నమాట. సో వీడియో ఇంతవరకు ఓపిక్గా చూసినందుకు thank you, thank you so much. ఇంకా ఎండింగ్లో వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదండి, ప్లీజ్ లైక్ ఇస్తారు, నాకు తెలుసు మీరు చాలా మంచి వాళ్ళు. సో తప్పకుండా లైక్ ఇచ్చేసి వెళ్ళండి. బాయ్, ఉంటాను.